రేపే శుక్రవారం షష్ఠి, చాలా మంచి రోజు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈరోజు తులసి మొక్క మొదట్లో దీన్ని పాతి పెట్టండి చాలు, మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ పోతాయి. మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. మీ జాతకం మారిపోతుంది. డబ్బు ప్రవాహంలాగా వచ్చి పడుతుంది. చికాకులు, గొడవలు అన్నిటి నుండి బయటపడగలుగుతారు. కాబట్టి శుక్రవారం రోజు అందరూ ఈ పరిహారాన్ని పాటించండి. శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. తులసి మొక్కను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. లక్ష్మీ స్వరూపంగా భావించి తులసి అమ్మకు పూజలు చేస్తారు. కనుక ఆ తులసి మొక్క మొదట్లో దీనిని పెడితే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువుకి తులసి అత్యంత ప్రీతికరమైనది. మన సనాతన ధర్మంలో తులసిని ఎన్నో విధాలుగా స్తుతించారు. తులసి లేని ఇల్లు కళావిహీనమని చెప్పారు. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, ఇంటి వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యమును ఇస్తుంది. తులసి వనం ఉన్న గృహం పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు, శాస్త్రాలు చెబుతున్నాయి. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. తులసి చెట్టు మీ ఇంటి ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్టశక్తులు పనిచేయవు. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా ఎంతో పేరు గడించడం వలన తులసి భూలోక కల్పవృక్షంగా, దేవత వృక్షంగా పేరు పొందింది. మరి శుక్రవారం రోజు తులసి మొక్క మొదట్లో ఏం పాతి పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు పూర్వం ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవి పరమేశ్వరుని చూసి, ఓ ప్రాణనాథ, భూలోకంలో మానవులందరూ ధనార్జన కోసం ఎడతెరుపు లేకుండా శ్రమ పడుతూనే ఉన్నారు. అయినా వారిలో అతి కొద్ది మందికి మాత్రమే ఐశ్వర్యవంతులుగా కావడానికి, అత్యధిక సంఖ్యాకులు దరిద్రులుగానే ఉండడానికి కారణమేమిటి అని అడగగా పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వి, దేవి, సర్వము వైభవలక్ష్మీదేవి దయను బట్టి ఉంటుంది. సమస్త సంపదలకు వైభవలక్ష్మి యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారో వారి పట్ల మాత్రమే ఆ తల్లి యొక్క కృపా కటాక్షాలు ప్రసరింపబడతాయి. అలా ఆమె దయకు పాత్రులైన వాళ్ళు మాత్రమే తమ కృషిలో విజయులై అఖండ వైభవాలను సాధించగలుగుతారు. ఎవరైతే ఆమెను తృణీకరించి ఆమె అనుగ్రహాన్ని విస్మరించి అంతా తమ స్వయం కృషియే అని విర్రవీగుతారో, ఎవరైతే శ్రీ వైభవలక్ష్మి స్వరూపమైన ధనాన్ని అక్రమంగా సంపాదిస్తారో వాళ్ళు ఏనాటికి ధనవంతులు కాలేరు. వారి కష్టమంతా వృధా అవుతుంది. కాబట్టి ఎవరైతే ధనవంతులు కావాలనుకుంటున్నారో వాళ్ళు ఆ వైభవలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. అప్పుడే ఆమె కరుణకు పాత్రులై అఖండ సిరి సంపదలతో, రాజ వైభోగాలతో తులతూగుతారు అని చెప్పాడు.
అప్పుడు పార్వతీదేవి, ఓ ప్రభు, ఆ వైభవలక్ష్మి ఎవరు? ఆమె చరిత్ర ఏమిటి? ఆ వ్రత మహత్యం ఏమిటి? నాకు పూర్తిగా సెలవు ఇవ్వండి అని అడగగా ఆ పరమేశ్వరుడు మరలా ఈ విధంగా చెప్పసాగాడు. ఓ దేవి, అత్యంత పుణ్యదాయకమైన శ్రీ వైభవలక్ష్మి వ్రతం చెప్పెదను, శ్రద్ధగా వినుము అని ఈ విధముగా చెప్పసాగాను. పూర్వం ఒకప్పుడు భృగు మహర్షి ఆ పరాశక్తి కొరకై తపస్సు చేసెను. అందుకు ఆ అమ్మ సంతోషించి ఆ మునికి ప్రత్యక్షమై ఏమి వరం కావాలో కోరుకోమో అని అడగగా అప్పుడు భృగు మహర్షి ఆమెకు నమస్కరించి, ఓ తల్లి, ఈ ప్రపంచంలో మొత్తం మూడు ముఖ్య అవసరములు శక్తి, యుక్తి, భక్తి అని వాటిపైననే నడుస్తోంది. మహనీయమైన నీ శక్తి కళ పార్వతీ అయి పరమేశ్వరునికి అర్ధాంగిగా సేవింపబడుతుంది. నీ విద్యాకళ సరస్వతి అయి బ్రహ్మతో మసులుతుంది. ఇక స్థితికారకమైన నీ యొక్క వైభవ కళతో నా కుమార్తెగా జన్మించు అని కోరెను. ఆ తల్లి అతని కోరికను మన్నించెను. తత్ఫలముగానే పరాశక్తి యొక్క కళ భృగువుకు వైభవలక్ష్మిగా అవతరించినది. శ్రీహరి కోరికపై ఆ భార్గవీదేవి దేవతలందరికీ ఎనలేని సంపదలను వైభవాలను సంతరించి స్వర్గలక్ష్మిగా వాసికెక్కింది. కానీ ఐశ్వర్యం మత్తుతో ఇంద్రుడు చేసిన ఒకానొక దోషమునకు గాను దుర్వాసుడు ఇచ్చిన శాపం కారణంగా ఆ వైభవలక్ష్మి దూరమైపోయింది. ఇంద్రుడు విష్ణువుని ఆశ్రయించినాడు. విష్ణువు కూడా ఆలోచించి లక్ష్మీమయమైన క్షీరసాగరాన్ని మదించడం వలన శుభం కలుగుతుందని చెప్పాడు. ఆ కారణంగా దేవాసురులు మందరగిరిని కవ్వంగా, వాసుకి అనే మహాసర్పాన్ని కవ్వపుత్రాటిగా మార్చి క్షీరసాగరాన్ని మదించగా వైభవలక్ష్మి ఆ సముద్రం నుంచి ఆవిర్భవించి లోకాలను కరుణించింది. ఆ సమయంలో ఇంద్రాది దేవతలు చేసిన ప్రార్థనలను మన్నించి ఆ తల్లి ఎనిమిది మూర్తులుగా బాసిల్లింది. ఆ ఎనిమిది మూర్తులు ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, రాజ్యలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి. ఎనిమిది మూర్తులలో సర్వశ్రేష్టమైనది ధనలక్ష్మీదేవి. ఆమెను ఐశ్వర్యలక్ష్మి, వైభవలక్ష్మి అని పిలుస్తారు. సర్వ ఐశ్వర్య ప్రదాయిని అగు ఈ తల్లి మహా అభిమాని. ఆమె యందు కొంచెం కూడా అపచారం జరిగినా మన్నించదు. అందుకు ఉదాహరణ చెబుతాను విను. పూర్వం త్రిమూర్తులలో ఎవరో సాత్వికులను పరీక్షించేందుకు ఋషులు అందరూ కలిసి లక్ష్మీదేవి తండ్రి అయిన భృగువును నిర్దేశించినారు. ఫలితంగా సత్యలోకానికి వెళ్ళిన భృగువుకు అక్కడ అవమానం ఎదురవుతుంది. తన రాకను పట్టించుకోనందుకు ఆ మహర్షి బ్రహ్మదేవుని శపించి కైలాసానికి వెళ్ళాడు. అక్కడ కూడా పార్వతీ పరమేశ్వరులు అతని రాకను గమనించకుండా ఏమీ ఎరుగని వారి వలె ఉండెను. అది చూసిన భృగువు కోపముతో అక్కడి నుండి వైకుంఠానికి చేరాడు.
ఇక్కడ లక్ష్మీనారాయణ ఇద్దరు పాచికలాటలో ఉండిపోయి భృగువును గమనించలేదు. అందుకు ఆ మహర్షి కోపంతో విష్ణు యొక్క వక్షస్థలం పైన తన్నాడు. అయినా విష్ణు కోపించకుండా శాంతంగా ఆ మహర్షిని ఆరాధించి శాంతపరిచి పంపించేశాడు. కానీ అందు నిమిత్తమై ఆ లక్ష్మీదేవి అలిగినది. తన నివాస స్థానమైన విష్ణు వక్షస్థలాన్ని తన్నిన భృగువును శిక్షించకుండా వదిలినందుకు శ్రీహరి మీద కూడా అలాగే వైకుంఠం వదిలిపెట్టి వెళ్ళింది. ఈ విధంగా వైకుంఠమును వదిలి భక్తుల మీద ప్రేమతో భూలోకానికి విచ్చేసింది. అత్యంత కరుణామయమైన ఆ తల్లి లీలలు ఎన్ని చెప్పినా తనివి తీరదు. ఉదాహరణకు ఒక కథ చెబుతాను విను. చాలా కాలం క్రితం ప్రతిష్టానపురంలో శీల, సుశీల, గుణశీల, విశాల అనే నలుగురు అక్కా చెల్లెళ్ళు ఉండేవారు. శ్రీ వైభవలక్ష్మి భక్తులైన నలుగురు కన్యలకు ఉన్న ఊరిలోనే ఉన్నత వంశ నలుగురు యువకులతో వివాహాలు జరిగినవి. ఆ పిల్లలు అదృష్టవశాత్తు వారి భర్తలు నలుగురు వివిధ వృత్తులలో ఆస్తిపరులై ఆరోగ్యవంతులై విరాజిల్లేవారు. కానీ రాను రాను వారిలో అహంకారం తలెత్తింది, దైవచింతన తగ్గింది. శ్రీ వైభవలక్ష్మీదేవి అనుగ్రహం వలన అన్న విషయాన్ని విస్మరించి అంతా తమ వల్లనే అని భ్రమపడ్డారు. మహాపండితుడైన శిల తన పండిత్యం వల్లనే ప్రపంచం తనని గౌరవిస్తుందని భావన కలిగింది. ఇందులో వైభవలక్ష్మి దయ ఏముంది? నా నోట్లో విద్య ఉంది, ఎంత గొప్పవాళ్ళైనా నాకు డబ్బులు ఇచ్చి సన్మానికం చేస్తారు అని భావించాడు. ఎంత ధనవంతులైనా తన విద్య ముందు బలాదూర్ అనుకున్నాడు. అందుకు ఆ వైభవలక్ష్మి దేవి కోపగించి అతనికి తగిన గుణపాఠం చెప్పదలిచింది. అంతటితో అతని సంపాదన పూర్తిగా పోయింది. అతని పాండిత్యానికి విలువ లేకుండా పోయింది. సంపాదించిన ధనం అంతయు ఖర్చయిపోయింది. చివరకు కట్టుబడ్డలతో మిగిలాడు. అతని దారిద్ర్యాన్ని చూసి సమాజం అతన్ని దూరంగా నెట్టేసింది. అతని కుటుంబం మొత్తం ఆకలి దప్పులతో అలమటించసాగారు. రాజస్థాన్లో దళపతిగా ఉండే సుశీల భర్త ఒకనొక యుద్ధంలో అపూర్వ విజయం సాధించి రాజు చేత గౌరవించబడి అహంకారంతో ప్రపంచమంతయు తన బలం ముందు దాసోహమే అని విర్రవీగాడు. తన ధనార్జనకి తన బలమే కారణమని భ్రమించాడు. అందుకు ధనలక్ష్మి ప్రమేయము ఏమీ లేదు అని అనుకున్నాడు. అమ్మవారు ఆగ్రహించి అంతటితో అతడు సద్బుద్ధి నశించింది. అనుకోని వైరంతో ఒక గొప్ప ధనవంతుడితో గొడవకు దిగుతాడు. అతన్ని అతని అడిగిన ధనము ఇవ్వకపోతే నాశనం చేస్తానన్నాడు. అందుకు భయపడిన ఆ ధనవంతుడు మహారాజుని ఆశ్రయించి సుశీల భర్త మీద మరిన్ని లేనిపోని విషయాలు కూడా నూరిపోసి తనను కాపాడమని రాజుని వేడుకుంటాడు.
వెంటనే రాజు తన సైనికులను చంపి సుశీల భర్తను బంధించి తెమ్మంటాడు. ఆ రాజుభటులు అతడిని బంధించి రాజు ముందు నిలుపుతారు. న్యాయస్థానంలో రాజు అతనిని విచారించి అతని యొక్క ఆస్తిపాస్తులన్నింటినీ స్వాధీనం చేసుకొని అతడిని చెరసాలలో బంధించాడు. ఈ విధంగా సుశీల కాపురం కష్టాల పాలైంది. వ్యాపారస్తుడైన గుణశీల భర్త దైవానుగ్రహమున్న తన తెలివితేటలే వ్యాపారంలో ముఖ్యమని తన పెట్టుబడితో మాటకారితనంతో మాత్రమే సంపాదించగలిగాను, అంతేగాని సంపాదించిందంతా దైవానుగ్రహం వలన అనుకోవడం మూర్ఖత్వమని భావించాడు. అతను దైవారాధనలు అన్నీయు మానివేశాడు. అతని తల పొగరు వలన సాటి వ్యాపారులు అతడికే సహకరించడం మానేశారు. అతని వ్యాపార లావాదేవీలు సన్నగిల్లి రాబడి తగ్గి కుటుంబం మూలుగుతుంది. కానీ అధిక సంపాదన వలన చెడు స్నేహాలు పెరిగాయి. కష్టపడి సంపాదించిన దానితో సుఖపడాలి కానీ పూజలు వ్రతాలు అంటూ వృధా ఖర్చు చేయడం దేనికి అనుకున్నాడు. అందువల్ల చెడు మిత్రుల వల్ల దుర్వాసనల పాలయ్యాడు. మద్యపానం, వ్యభిచారం, జూదం మొదలగు చెడు వ్యసనాలకు బానిసయ్యాడు. ఆ కారణం చేత అతని సంపాదనంతా హారతి కర్పూరం వలె కరిగిపోయింది. చివరకు అతడు దరిద్రుడైపోయాడు. రుణదాతల పీడ, పేదరికపు బాధ వదులుకోలేని వ్యసనాలతో అతడు దుర్మార్గుడిగా మారుతాడు. అయినా ఆ నలుగురు అక్కా చెల్లెలు మాత్రం ఏదో నాటికి ఆ జగన్మాత శ్రీ వైభవలక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది అని తమ భర్తలను మంచిదారిలో పెట్టి తమకు పూర్వ వైభవంను కలిగిస్తుందని నమ్మేవారు. తాము పస్తులు ఉండినా పర్వాలేదు, తమ బిడ్డలకు అయినా రవ్వంత ఆహారాన్ని సంపాదించమని పదే పదే ఆ లక్ష్మీదేవిని ప్రార్థించేవారు. అందుకు ఆ అమ్మవారికి వారిపై దయ కలుగుతుంది. ఒకనాడు నలుగురు సోదరీమణులు కలిసి తనను ప్రార్థిస్తున్న శుభ సందర్భంలో ఆ వైభవ లక్ష్మీదేవి ఒక వృద్ధ స్త్రీ రూపంలో వచ్చి వారిని పలకరించి ఇలా చెప్పసాగింది. పిల్లలు, మీ భక్తి చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఏ వైభవ లక్ష్మి అనుగ్రహానికి మీరు ఇంత విపరీతంగా ఆవేదన పడుతున్నారో ఆ వైభవలక్ష్మి ప్రసాదం త్వరగా మీకు అందే మార్గం చెబుతాను. తక్షణమే మీ అక్కా చెల్లెలు నలుగురు మీ మీ పిల్లల్లో శ్రీ వైభవలక్ష్మి వ్రతం చేయండి అని అవ్వ చెప్పింది. అంతా విన్న అక్క చెల్లెలు అత్యంత సంతుష్ట హృదయంతో, ఏ విధంగా చేయాలి? ప్రస్తుతం మేము దారిద్ర్యంలో ఉన్నాము కదా, ఆ వ్రతానికి ఎంత ఖర్చు అవుతుంది అని ప్రశ్నించారు. అందుకు ఆ వృద్ధమాత మందహాసం చేస్తూ ఇలా చెప్పింది. ఓ అమ్మాయిలు, ఇది ఖర్చుతో కూడుకున్న పని కాదు. ఎప్పుడైనా సరే నాలుగో లేక ఆరు లేక ఎనిమిది, అంతకు మించి పదకొండు లేదా ఇరవై ఒక్క గురువారంలో కానీ శుక్రవారాలు కానీ ఆచరించాలి. ఈ వ్రతాన్ని గురువారాలు చేసేవాళ్ళు తాము మొక్కుకున్న వారాలు చేసి ఆఖరి గురువారం నాటి మరునాడు వచ్చే శుక్రవారం నాడు ఉద్యాపన చేయాలి.
శుక్రవారం చేసుకునేవారు ఆఖరి శుక్రవారం నాడే ఉద్యాపన చేసుకోవాలి. ముందుగా మీకు తోచిన గురువారం లేదా శుక్రవారం నాడు ఉదయమే లేచి కాలకృత్యములు తీర్చుకొని ఇంటిని అలంకరించుకొని తలంటు పోసుకొని, అమ్మా వైభవలక్ష్మీదేవి, ఈ రోజు మొదలగు ఇన్ని గురువారంలో లేదా శుక్రవారాల్లో నీ వ్రతాన్ని ఆచరిస్తాను, నాకు తగిన శక్తిని ప్రసాదించు అని నేను చేసే ఈ వ్రతంతో సంతృప్తిరాలవై నా కోరికలను నెరవేర్చమని కోరుకోవాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి ఆ సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పూజ ప్రారంభించాలి. ఈ వ్రతానికి ఖర్చు కన్నా శుచి శుభ్రతలో సదాచార పాలన ముఖ్యం. ఏ ఇంట్లో వారైతే అతిథి అభాగ్యతలకు దాసుల వలె వారి పాదములను కడిగి ఆ తీర్థం శిరస్సుపై చల్లుకొని తమకన్నా ముందుగా వారికి భోజనాలు ఏర్పరిచి సేవ చేస్తుంటారో, ఆ ఇంట ధాన్యం దానం జరుగుతుందో ఆ ఇంట పితృదేవతలు సదా పూజింపబడతారు. ఏ ఇంటి వారు పరుల పట్ల శత్రుభావం లేకుండా ఉంటారో, ఆ ఇంటి ఇల్లాలు నిరాడంబరమై నిత్యం సంతోషిగా ఉంటుందో ఆ ఇంట్లో శ్రీ వైభవలక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఈ కథను విన్నంతనే శుభాలు జరుగుతాయి, అష్ట దరిద్రాలు తొలగిపోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక వీడియోలోకి వస్తే శుక్రవారం అనేది చాలా పవిత్రమైన రోజు కనుక ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉంటారో, ధనం కావాలని కోరుకుంటూ ఉంటారో శుక్రవారం రోజు చక్కగా ఒక చిన్న పేపర్ ముక్క తీసుకోండి. పెద్ద పేపర్ అవసరం లేదు, చిన్న ముక్క తీసుకోండి. తీసుకొని ఆ పేపర్లో ఒక ఎండు మిరపకాయను పెట్టండి. ఎండు మిరపకాయకు ధనాన్ని పెంచే శక్తి ఉంటుంది కాబట్టి ముందు ఒక ఎండు మిరపకాయను వేయండి. ఎండు మిరపకాయ చాలా శక్తివంతమైనది. వేసిన తర్వాత చిటికెడు కళ్ళు ఉప్పును కూడా వేయండి. ఉప్పు కూడా ఎంతో శక్తివంతమైన పదార్థం, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. ఇలా ఉప్పు వేసిన తర్వాత చివరిలో చిటికెడు కుంకుమను కూడా ఆ పేపర్లోనే వేయండి. ఎండు మిరపకాయ, అర స్పూన్ ఉప్పు, చిటికెడు కుంకుమ, ఈ మూడింటిని పేపర్లో వేయండి. ఆ తర్వాత పేపర్ నుంచి చిన్న పొట్లంలాగా చుట్టేయండి. ఈ పొట్లాన్ని తీసుకుని మీరు పూజలు చేసే తులసి చెట్టు దగ్గరికి వెళ్ళి తులసి చెట్టు ముందు నిలబడి, అమ్మా తులసమ్మ, మాకు ఉన్న ధన సమస్యలు పోయి మేము ధనవంతులుగా మారాలి, ధనం కలిసి రావడం కోసం ఈ పరిహారం చేస్తున్నాం, ఫలించేలాగా చూడు తల్లి అని సంకల్పం చెప్పుకొని ఆ పొట్లాన్ని తులసి చెట్టు మొదట్లో చిన్న గొయ్యిలాగా తీసి పాతి పెట్టేయండి. చాలా పవర్ఫుల్ పరిహారం. ఈ పరిహారం చేయడం వలన మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ధన ప్రవాహంలాగా వచ్చి పడుతుంది. ఈ పరిహారాన్ని రెండు నెలలకు ఒకసారి చేసుకుంటూ ఉంటే చాలు. రెండు నెలలకు ఏదో ఒక శుక్రవారం చేసుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధనం ప్రవాహంలాగా వస్తుంది. కనుక మీరు కూడా శుక్రవారం రోజు తులసి మొక్క మొదట్లో దీనిని పెట్టి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ధన్యవాదాలు.